మిశ్రా గారు ఎవరైతే ఉన్నారో ఆయన తనకు భూములు ఏవైతే ఉన్నాయో స్టీల్ ప్లాంట్ కట్టేటప్పుడు మాత్రం వాళ్ళ తనకు భూములు తీసుకోవడం జరిగింది. ఆ మూమెంట్లో మా మదర్ సెవెంటీన్ ఇయర్స్ ఒక విడో కాబట్టి ఆవిడకి ఒక ప్లాట్ అనేది ఒక ఆర్ కార్డు అలాట్మెంట్ చేయడం జరిగింది. అది ఆర్ కార్డు నెంబర్ ఏమో సిక్స్ ఫోర్ నైన్ అనమాట. దానికి అంత నేను అప్పటికి నా వయసు ఫైవ్ ఇయర్స్ అమ్మాయిని నేను. అప్పటికి ప్లాట్ అనేది ఎన్నిసార్లు తిరిగినా వాళ్ళు మాత్రం ఇవ్వనే లేదు. నేను నేటికి నలభై సంవత్సరాలు అవుతుంది, ఇప్పటికీ తిరుగుతూనే ఉన్నాము. వాళ్ళు రెండుసార్లు మా అమ్మగారి పేరు మీద, సాసల సన్యాసమ్మ గారి పేరు మీద అలాట్మెంట్ చేయడం అనేది జరిగిందని చెప్పేసి రికార్డులు చూపిస్తున్నారు. కానీ మాకు ఇంతవరకు కూడా మాకు హ్యాండ్ ఓవర్ చేయలేదండి. వేరే వాళ్ళకి ఎవరికో హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఇప్పుడు మాకు వితౌట్ ఎనీ ఇన్ఫర్మేషన్ ఒక్కసారి ఇచ్చి వేరే వాళ్ళకి పలానా వాళ్ళకి మీరు ఇల్లు కట్టుకోలేదు అందుకే అలాట్మెంట్ చేసాము అని చెప్పేసి ఒక మాట చెప్పినా బాగుండేది. మాకు ఏ ఇన్ఫర్మేషన్ లేకుండా మాకు ఇచ్చిన ప్లాట్ ఏదైతే ఉన్నదో అది వేరే వాళ్ళకి ఇవ్వడమే జరుగుతుంది. ఇలా టూ టైమ్స్ జరిగింది. ఆల్రెడీ రికార్డ్స్లో కూడా ఉన్నాయి. అది ఏ ప్లాట్ కూడా ఇంతవరకు మాకు మా ఆధీనంలో ఒక్క ప్లాట్ కూడా లేనే లేదు. అందుకు నేను ఇంతవరకు తిరిగి తిరిగి ఇప్పుడు నాకు నలభై ఐదు సంవత్సరాలు అయిపోయింది. ఇంకా తిరగడానికి మా మదర్కి అయితే ఇంకా చావు బ్రతుకుల్లోనే ఉన్నారు. ఎందుకంటే ఆవిడ పూర్తి డిప్రెషన్ పేషెంట్ అనమాట. నేనేమంటున్నానంటే అందుకే ఇండియా మహిళా ఫౌండేషన్ పద్మగారికి నేను నేను ఆశ్రయించాను. ఈవిడ ద్వారా మాకు ఏమైనా న్యాయం జరుగుతుందని కూడా నేను అనుకుంటున్నాను. అందుకు నేను ఏమంటే లాస్ట్ టైం పద్మగారిని వీళ్ళు టీం మెంబర్స్ని అందరినీ తీసుకుని వెళ్ళడం జరిగింది ఎస్ఓ ఆఫీస్కి. అక్కడ deputy C M sorry deputy collector Sunitha madam గారు ఎవరైతే ఉన్నారో ఆవిడని కలవడం జరిగింది. మేడం మాకు అందరూ కూడా మాకు ఒక సమర్థించి ఏదో ఒక విషయం చెప్పి పంపిస్తున్నారే తప్ప ఇంతవరకు వాళ్ళు మాకు ప్లాట్ పలానా దగ్గర మీకు ఇస్తామని ఒక హామీ మాత్రం ఇవ్వడం లేదు. ఎంక్వైరీ చేశారు, మా ఆధార్యంలో ఒక ప్లాట్ కూడా లేదు, ఇదివరకు అలాట్మెంట్ అయినా మీరు ఎందుకు కట్టలేదన్నారు. సార్ మాకు ఆర్థిక పరిస్థితి బాగోలేక మేము కట్టుకోలేదు. ఇప్పుడు పరిస్థితి బాగోంది అని అనేసి కూడా నేను చెప్పలేను. ఎందుకంటే నా అమ్మ పూర్తిగా డిప్రెషన్ పేషెంట్. ఆవిడ ఎప్పుడు ఏమైపోయినా సరే ఈ స్టీల్ ప్లాంట్ వారు అప్పుడు నాకు ఏమైనా ప్లాట్ ఇస్తారా? నేను మీడియా మిత్రులందరికీ కూడా ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో దాని త్రూగా నాకు ఒక న్యాయం జరుగుతుందని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. దయచేసి మీరందరూ నాకు ఒక సపోర్ట్గా నిల్చొని మా అమ్మగారికి ఒక్క న్యాయం, నేను ఇన్ని సంవత్సరాలు బ్రతికినందుకు మా అమ్మగారికి ఇది ఒక్కటి వచ్చిందని చెప్తే చాలు, ఇంకేంటి నాకు వద్దే వద్దు. కానీ ఒక్కటి నేను ఏం చెప్తున్నానంటే ఆవిడ ఉన్నప్పుడే నేను ఏదైతే ఉందో మీ అందరి త్రూగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను ఈ ప్రభుత్వానికి కూడాను, మా అమ్మగారికి ఒక్క ప్లాట్ అనేది నా పిల్లకి ఇది ఒక్కటి ఉంచారు అంటే చాలు, నాకు ఇంకేం వద్దే వద్దు. నేను మీ అందరి తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి ఇప్పించండి. Thank you.